జిల్లా వైద్యాధికారుల పర్యవేక్షణ కొరవడుతూ ఉండడంతో అల్లాదుర్గం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. వైద్య అధికారిని సారిక సమయపాలన పాటించకుండా, ప్రజలకు అందుబాటులో ఉండకుండా నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే ప్రజలు ఆమె పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం నాడు అల్లాదుర్గం ఆసుపత్రిలో ఉదయం 11 గంటల 30 నిమిషాలు దాటినా విధులకు ఆమె హాజరు కాలేదు. దీంతో వైద్యం కోసం వచ్చిన మండలంలోని పలు గ్రామాల ప్రజలు గంటల తరబడి నిరీక్షించారు. సమయం 11 గంటల 30 నిమిషాలు అవుతున్నా విధులకు హాజరు కాకపోవడంపై వారు మండిపడ్డారు. ఇక చిల్వర్ గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలికి చలి జ్వరం వస్తుందని ఆమె కుమారుడు ఆసుపత్రికి తీసుకొచ్చాడు. ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడంతో గంటల తరబడి నిరీక్షించారు. సమయానికి రావడం లేదని, ఆ సమయంలో ఏదైనా పరిస్థితి ఏర్పడితే మా గతి ఏం కావాలి అని వారు వాపోయారు. ఉన్నత అధికారులు స్పందించి వైద్యాధికారిని సారికను సమయపాలన పాటించి ప్రజలకు వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టాలని వారు కోరారు.
గోళీలు అడిగితే గోళీలు ఎవరు ఇవ్వకొచ్చారు, డాక్టర్ రానని చెప్తున్నారు. డాక్టర్ లేరు, టెస్టులు చేసేటోళ్ళు లేరు, ఎవరు లేరు. నేను ఎట్లా చేయాలి? మా మమ్మీకేమో గదగద అనుకుతున్న చలి జ్వరం వచ్చింది. ఆ టెస్టులు తీసుకుందామంటే ఆ సార్ ఏమంటున్నాడు, జరసేపు ఆగన్నాడు. ఇప్పుడు అర్ధగంట మీద ఆయన వచ్చి ఏం చేయాలి? ఇక ఎవరికి చెప్పాలి? మా పరిస్థితి ఎట్లా? పెద్ద డాక్టర్ రాలేదు, ఎవరు రాలేదు. జర ఆగంటే కూర్చున్నా బయట. ఇక మా అవ్వ గదగద అనుకుతున్న చలి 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 జ్వరం వచ్చింది.
ఓకే.
రిపోర్ట్లు ఇమ్మని అడిగిన, జరసేపు ఆగన్నాడు. గంట మీద వచ్చి నేను జల్దీ పోదామని వచ్చిన. ఇట్లా ఇక పెద్ద డాక్టర్ లేరు, ఏ ఎవరు లేరు, ఎవరు లేరు.
రైట్. ఎవరు ట్రీట్మెంట్ చేయకొచ్చిరా?
ఎవరు చూడకొచ్చారు, జరాగు డాక్టర్ అని అంటున్నారు. అంటే సపోజ్ అనుకున్నా, మా అవ్వ గదగద అనుకున్నా బయట కూర్చొని.
ఓకే.
మొన్న టెస్టులు చేయించుకున్నా, టెస్టులు చేయించుకుంటే రిపోర్ట్ కోసం వస్తే ఆ సార్ అద్దాలు పెట్టుకుని దర్శేపు ఆగన్నాడు. గంట ఇక ఆయన ఫోన్లో మాట్లాడుకుని కూర్చున్నాడు. ఎట్టున్నాం, ఏం పరిస్థితి ఇట్లున్నది. మొన్న వస్తేనేమో టైం అయిపోయిందంటే వెళ్ళిపోయినా, చేయించుకున్నా.
ఓకే.
ఇప్పుడు రిపోర్ట్లు అడిగితే జరసేపు ఆగన్నాడు, గంట ఆగి మళ్ళీ అడిగితే చేయలేపుతున్నాడు.
మీది ఎక్కడ? మీ ఏ ఊరు మీది?
మరి చిలువర మరి.
మీ పేరు?
నా పేరు ఖలీల్ పాషా.
ఖలీఫా.